వీళ్ళు ఎంత రేవంత్ రెడ్డి ఎంత క్రిమినలో మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. రాజగోపాల్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారులకు ఆర్థికంగా సహాయం చేసిన వ్యక్తి. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఢిల్లీకి వెళ్తే వాళ్ళకు బస్సులు పెట్టిన వ్యక్తి, అక్కడ షెల్టర్ ఢిల్లీలో తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు షెల్టర్ ఇచ్చిన వ్యక్తి, అన్నం పెట్టిన వ్యక్తి, లక్షల మందికి ఆర్థిక సాయం చేసిన వ్యక్తి, ఆడవాళ్లకు ఒంటరి మహిళలకు జనగామలో పదమూడు కోట్లు పెట్టి పది ఎకరాల్లో ఆశ్రమం కట్టించిన వ్యక్తి, భువనగిరి ఏరియా నల్గొండ ఏరియా అటు పోతే కొన్ని వందల వేల బోర్లు వేపించి దాహం తీర్చిన వ్యక్తిని నమస్తే తెలంగాణ తెలంగాణకు ఊపిరి పోస్తే ఆ నమస్తే తెలంగాణకు మూడు కోట్లు ఇచ్చిన నికార్సైన తెలంగాణ ఉద్యమకారుడు, లోక్సభలో తెలంగాణ రావాలని మాట్లాడి సోనియా గాంధీని ఒప్పించిన వ్యక్తిని నువ్వు బీజేపీ నుంచి కాంగ్రెస్కి రా, నీకు మంత్రి పదవి ఇస్తాం అని మాయమాటలు చెప్పి ఆయనను వాడుకొని మళ్ళీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరిలో ఎంపీని చెయ్యు, నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఆయనను వాడుకొని మోసం చేసిండు. ఈయన అంత పెద్ద వ్యక్తులని వీళ్ళు మోసం చేసిండంటే ఇక మన నిరుద్యోగులం యూట్యూబ్ ఛానల్ ఒక లెక్క కాదు, పత్రం కాదు కదా.
ఇప్పుడు పదేండ్లు ముఖ్యమంత్రిగా నేనే ఉంటాను రేవంత్ రెడ్డి మాట్లాడిండు, సొంత పార్టీ వాడు మాట్లాడతలేడు. అట్లీస్ట్ పక్క పార్టీ వాడు మాట్లాడాలి కదా, ఏ ఎట్లుంటావయ్యా పదేళ్ళు నేనుంటా అని చెప్పి బీజేపీ వాడు వచ్చి ముందుకు వచ్చి మాట్లాడాలి.
అదే ఇప్పుడు కొద్దిమంది బీజేపీ వాళ్ళని brs వాళ్ళని కూడా మేనేజ్ చేసిండని డౌట్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు కొద్దిమంది brs వాళ్ళు, కొద్దిమంది బీజేపీ వాళ్ళు ఈ రేవంత్ రెడ్డి కలిసి ఒక ముఠా తయారై ఈ రాష్ట్రాన్ని విచ్చలవిడిగా దోసుకుంటుర్రు అని వస్తుంది.
ఓకే.
రాజగోపాల్ రెడ్డి లెక్క మిగతా వాళ్ళందరూ ప్రశ్నించాలి, ట్వీట్ చేయాలి, గొంతెత్తాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే.